ఓటీటీలో రిలీజ్ అయిన 3 రోజెస్ అనే సిరీస్ కి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. దీంతో సీజన్ 2 కూడా సిద్ధం చేసింది చిత్ర యూనిట్. గతంలో సీజన్ 2 నుంచి సత్య వీడియో ఒకటి రిలీజ్ చేశారు. అది విపరీతంగా ఆకట్టుకుంది. రీసెంట్ గా ఈ సిరీస్ టీజర్ ని రిలీజ్ చేసి బజ్ క్రియేట్ చేశారు మేకర్స్.
మా టీజర్ రిలీజ్ అయింది, మీ అందరికీ నచ్చింది అని కోరుకుంటున్నాను. నేను 3 రోజెస్ వచ్చిన తర్వాత అందరికీ ఆల్రెడీ తెలుసు సీజన్ 1 గురించి. అందరూ నన్ను అడుగుతూనే ఉన్నారు, సీజన్ 2 రిలీజ్ ఎప్పుడు, రిలీజ్ ఎప్పుడు, రిలీజ్ ఎప్పుడు. సో డిసెంబర్ 12th మన సీజన్ 2 రిలీజ్ అవుతుంది. నేను వచ్చిన ముందే చాలా షార్ట్స్, చాలా వైరల్ షార్ట్స్ ఈషాది, హర్ష గారుది చూశాను ఆల్రెడీ. తర్వాత సీజన్ కూడా చూశాను. I'm very grateful that I get to do this project. SKN గారు, thank you so much for making me a rose. Yeah, you made me a rose. <laughs> So after coming into this project, I made really good friends with our senior rose, Eesha Garu. Very well balanced character, very soft spoken, hard working woman. My character name is Meghna. So నా క్యారెక్టర్కి రాశికి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి. సో she does పూజలు చేస్తుంది, పార్టీలు చేస్తుంది, డాన్స్ చేస్తుంది, ఫైట్ చేస్తుంది, కామెడీ చేస్తుంది. So it's a well balanced character. And నాకు ఉన్న సీన్స్ సత్య గారితో చాలా ఉన్నాయి, చాలా ఫనీ ఫనీ సీన్స్ ఉన్నాయి. I'm really excited for you to watch my scenes with Satya గారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆహాకి thank you very much sir, నన్ను ఈ ప్రాజెక్ట్లో పార్ట్ చేసినందుకు. అండ్ డైరెక్టర్ కిరణ్ గారికి, సందీప్ గారికి thank you very much. First audition వాళ్ళిద్దరికీ ఇచ్చాను. సో it's very quick, చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా చాలా చాలా మంది ఉన్నారు, అందరికీ thank you నాకు ఈ ఆపర్చునిటీ రావడానికి హెల్ప్ చేసిన అందరికీ. కమింగ్ టు ఈ సీజన్ చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. అండ్ ఈషా గారితో వర్క్ చేయడం లైక్ చాలా సింపుల్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. డిస్కషన్ చేసే స్కోప్ కూడా ఇచ్చారు బిఫోర్ టేక్ కానీ అని. Thank you very much, thank you, thank you very much. And Rashi and Kushitha, thank you very much. We're so sweet and comfortable. Thank you very much. <laughs> SKN గారు, sir, thank you sir for making me part of this. మీరు జనరల్గా మాటలతో ట్రెండ్ అవడం కాకుండా రీసెంట్గా I gone through one incident, Mahesh Babu గారు ఫ్యాన్కి మీరు సపోర్ట్ చేశారు. It's like it's very very inspiring sir, thank you very much. And last but not the least ఆహాకి and మిగిలిన క్యాస్ట్ అండ్ కూడా సత్య గారికి అండ్ వైవా హర్ష గారికి, సుదర్శన్, ఇంకా చాలామంది ఉన్నారు, అందరికీ thank you very much. మీరు చేసిన దాంట్లో నేను పార్ట్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీరు సీజన్ 1 చూస్తున్నారు కదా, ఫ్రాన్స్, ఫలావ్ అన్నీ చూసారు కదా. సో ఆ క్రేజ్ చాలా చాలా ఉంది. And so many people who came and asked me, season 2 ఎప్పుడు వస్తుంది, మేము ఫ్యామిలీతో చాలా బాగా ఎంజాయ్ చేసామని చెప్పి. I think I asked SKN గారు లాట్ ఆఫ్ టైమ్స్. ఎస్కేఎన్ గారు, రవి గారిని చాలాసార్లు అడిగా, సీజన్ 2 ఎప్పుడు వస్తుందండి, ఎప్పుడు వస్తుందండి? Because when I did season 1, నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత పెద్దగా అవుతుందని చెప్పి. బట్ మేము షూట్ చేసేటప్పుడు we had a lot of fun. కానీ డైలాగ్స్ ఇంత క్రేజీ హిట్ అవుతాయని మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. So the whole credit goes to Ravi గారు, ఎస్కేఎన్ గారు, the whole team of Aha. And season 2 వస్తుంది అనగానే, I mean to say, నాకు స్క్రిప్ట్ ఇచ్చినప్పుడు I read the whole thing. The season 1కి ఇది డబుల్ త్రిబుల్ ఫన్ ఉంటుంది. And whatever you guys are expecting from season 2, అంటే సీజన్ 1లో మీరు ఎక్స్పెక్ట్ చేయనివి చాలా డైలాగ్స్ ఉన్నాయి, సీన్స్ అన్నీ ఉన్నాయి. సీజన్ 2లో దానికి మించి ఉంటాయి. సో ఇప్పుడు మీరు చూసారు కదా teaser. I think it looks like a film to me, not at all like a series at all. The quality, it's like a proper film. అందుకనే ఎస్కేఎన్ గారిని రిలీజ్ చేయండి, సినిమా లాగా బాగుంటుంది అని చెప్పాను. But hats off to the whole Aha team అండి. ఎందుకంటే ఏదైనా మంచి content, like whatever is appealing to audiences, they get it done. కొత్త కొత్త డైరెక్టర్స్ని అందరిని ఇంట్రడ్యూస్ చేసి they get the stories to see the light. So that's a very very good thing. And SKN గారు వాళ్ళ ప్రొడక్షన్లో ఆబ్వియస్లీ కల్ట్ బ్లాక్ బస్టర్స్ ఇచ్చారు బేబీ సినిమాతో, and there two three projects which are going on. And SKN, మీరు చాలా ఇన్స్పైరింగ్ అండి అసలు. ఎందుకంటే not just మీరు డైలాగ్స్, మాటల మాంత్రికుడే కాదు, you inspire a lot of people, అంటే ఇండస్ట్రీలో వాళ్ళకి. సో thank you అండి, thank you so much for making me part of season 2 again.
23rd evening Raja Saab colourful, soulful, impactful single ఇచ్చే పనిలో ఉన్నారు. ఎందుకంటే బాస్ ప్రభాస్ నెక్స్ట్ లెవెల్ రేంజ్లో, అంటే 12 are 14 years తర్వాత ఆయన స్టెప్స్, వేవ్ మూమెంట్స్ అన్నీ చేసిన సాంగ్ అది, the rebel సాబ్ అనే సాంగ్. ఆ సాంగ్ ఇచ్చే హడావుడిలో ఆయన, తమన్ గారు 5 లాంగ్వేజెస్లో ఆ సాంగ్ రిలీజ్ అవుతుంది సండే ఈవినింగ్. సో ఆ దీంట్లో ఉన్నారు మీరు.
ఓ ఎస్, ఈ update కోసమే నేను ప్లే చేయడం జరిగింది.
Yeah,
Please continue.
thank you, thank you, thank you, thank you.
Yes.
OG ladies hostel, men's hostel అందరూ కూడా, అమీర్పేట అంటే అదొక వైబ్. సో అందరూ ఇక్కడికి వచ్చినందుకు thank you, thank you, thank you so much. ఎందుకంటే నాకు ట్రిపుల్ I అనేది చాలా ఎమోషనల్. ఎందుకంటే నా బేబీ టీజర్ ఇక్కడ రిలీజ్ చేసా, ట్రైలర్ ఇక్కడ రిలీజ్ చేసా, చాలా ఫంక్షన్స్కి వచ్చా. అంతకుముందు ఇది సత్యం థియేటర్కి ఉండేటప్పుడు కూడా చాలాసార్లు వచ్చాయి, చెప్పకూడదేమో కానీ. Thank you. అప్పుడు కబల్ సీట్లు ఉండే. సో.